నమస్తే, N three NEWS స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు.
నలభై ఏళ్ల సమస్యను పరిష్కరించిన మంత్రి నారాయణ హామీ ఇచ్చిన ఇరవై నాలుగు గంటల్లోనే పనులకు శంకుస్థాపన. ఎమ్మెల్యే సోమిరెడ్డిపై కాకాని ధ్వజం, కోటి కొట్టేశాడని ఆరోపణ. నెల్లూరులోని స్పా సెంటర్లపై పోలీసులు దాడులు, ఐదుగురు యువతులతో పాటు ఒక విటుడు అదుపులో. ఇరవై మంది విద్యార్థులపై ఉపాధ్యాయుడు దాష్టికం, ఏకలవ్య పాఠశాల వద్ద తల్లిదండ్రుల ఆందోళన.
సుమారు నలభై ఏళ్ల సమస్యను రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ పరిష్కరించారు. హామీ ఇచ్చిన ఇరవై నాలుగు గంటల్లోనే నలభై ఎనిమిదవ డివిజన్లో ప్రహరీ గోడతో పాటు డ్రైన్ల నిర్మాణాలకు ఆయన శంకుస్థాపన చేశారు.
నెల్లూరు నగరం నలభై ఎనిమిదవ డివిజన్ ప్రజల చిరకాల కోరికను రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ నెరవేర్చారు. డివిజన్లో పర్యటించినప్పుడు స్థానిక ప్రజలు నలభై ఏళ్లుగా ప్రహరీ గోడ, డ్రైన్ సమస్యగా ఉందని మంత్రి నారాయణ దృష్టికి తీసుకొచ్చారు. స్పందించిన మంత్రి ప్రహరీ గోడతో పాటు డ్రైన్ నిర్మాణం చేపడతామని హామీ ఇచ్చారు. ఇరవై నాలుగు గంటలు తిరక్కముందే నిధులు మంజూరు చేసి నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. పనులను శరవేగంగా చేపట్టాలని, నాణ్యతా ప్రమాణాలు పాటించాలని అధికారులకు మంత్రి సూచించారు. తమ చిరకాల కోరిక నెరవేరబోతుండటంతో స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. మంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ నందన్, డిప్యూటీ మేయర్లు తహసీన్, రూప్ కుమార్ యాదవ్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, స్థానిక టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై వైసీపీ జిల్లా పార్టీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి మరోసారి విరుచుకుపడ్డారు. కోటి రూపాయలు తీసుకుని దేవుని భూములు అక్రమార్కులకు ఇచ్చావని చెప్పడానికి నేను టెస్టుకు సిద్ధం, సోమిరెడ్డి దమ్ముంటే నార్కో అనాలిసిస్ టెస్టుకు సిద్ధమా అంటూ సవాల్ విసిరారు కాకాని.
రైతులు మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము అని అంటే దేవుడి భూమి జోలికి పోవద్దని చెప్పి చెప్పాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దేవుడి భూములకి కాపలా కాశాం. ఈ రోజు సోమిరెడ్డి లాంటి నీచులు వచ్చిన తర్వాత కూటమి పాలనలో ఇష్ట ప్రకారం దోపిడీకి పాల్పడి చివరికి దేవుడి భూములు దోచుకున్నారు. దేవుడి భూములు దోచుకుంటే ఇన్ని సాక్ష్యాల ఆధారాలు చెప్తుంటే ఒక్క అధికారి కూడా నోరు విప్పేటువంటి పరిస్థితి లేకపోతే దేవాదాయ భూములు తిరిగి స్వాధీనం చేసుకోకుండా మీ పాటికి మీరు మేనమేషాలు లెక్కిస్తుంటే భక్తుల మనోభావాలను గౌరవించి ఆ ప్రాంతానికి సంబంధించి గతంలో ప్రాతినిధ్యం వహించినటువంటి వ్యక్తిగా ఈ రోజు నాకున్నటువంటి సంబంధం అనుబంధాల దృష్ట్యా నా దగ్గరికి ఆ సమస్య వస్తే వెంటనే స్పందించాం. నాకు పూర్తిగా దాని విషయం తెలుసు కాబట్టి గతంలో ఎవరు వచ్చినా దేవుడి భూముల జోలికి మీరు వెళ్ళొద్దు అని చెప్పి చెప్పి నేను హెచ్చరించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలాంటి భూములన్నింటినీ కాపాడింది. దేవుడికి సంబంధించినటువంటి దాంట్లో ఈ రోజు చాలా మంది చెప్తున్నారు సనాతన ధర్మాలు, ఆ ధర్మాలు, ఈ ధర్మాలు అనేవన్నీ ఎట్లా గాల్లో కలిసిపోయినాయి. ఈ రోజు ఏమి లేవు. ఈ రోజు ఉన్నదల్లా దోపిడీ ధర్మం ఒకటే తప్ప దేవుడికి సంబంధించినటువంటి ధర్మాలు ఏమి లేవు. అవన్నీ మట్టి కలిసిపోయాయి. దాని మీద స్పందించి సోమిరెడ్డి లాంటి దొంగల్ని దాంట్లో బాధ్యులైనటువంటి వాళ్ళని గుర్తించి వాళ్ళ మీద విచారణ జరిపించి వాళ్ళ మీద కేసులు నమోదు చేస్తారా? ఎందుకంటే మీకు తెలుసు కదా, మీకు అలవాటే కదా. పిలిపించండి లేఅవుట్ యజమానిని, కూర్చోబెట్టండి. కూర్చోబెట్టి డబ్బులు ఇచ్చాడా లేదా సోమిరెడ్డికి అడగండి. లేదు, సోమిరెడ్డికి నేను చాలా చూస్తున్నాను నార్కో అనాలిసిస్ టెస్ట్, నీకు డబ్బులు ఇచ్చారు అని చెప్పి చెప్పి నేను సిద్ధంగా ఉన్నాను నార్కో అనాలిసిస్ టెస్ట్. సోమిరెడ్డికి ఈ భూమికి సంబంధించి కోటి రూపాయలు డబ్బులు కొట్టేశాడు, ఈ భూమి వాళ్ళకి అమ్మేశాడు, వాళ్ళకి ఆ భరోసా అయ్యబట్టి వాళ్ళు లేఅవుట్ వేశారు, ఆ ఎనక భూములు కొనుక్కున్నారని చెప్పి. నువ్వు నార్కో అనాలిసిస్ టెస్ట్ రెడీగా ఉన్నావా? వస్తావా? ఒప్పుకుంటావా? ప్రమాణం చేయమంటే అంటే తోకముడిస్తే, నార్కో అనాలిసిస్ టెస్ట్కి రమ్మంటే రాకపోతే, కానీ అమ్మబడ ఎందుకు జరిగింది ఏదో జరిగిపోయింది, నీ పాసు కాలా, నువ్వు చేసేటువంటి పనులు వాళ్ళకి డబ్బులు వెనక్కిచ్చా, దేవుడు భూమిని వెనక్కిమంటే దాన్ని వెనక్కియడానికి నీకు మనసు రాక మీరు అడిగితే నా మీద కేసులు పెడతానంటే ఈరోజు ప్రశ్నించే వాళ్ళందరి మీద మీరు కేసులు పెట్టాలి, రకరకాలైనటువంటి మాటలు పడడం తప్ప ఈరోజు ప్రశ్నించేటువంటి వాటి మీద, విమర్శించేటువంటి వాటి మీద ఈరోజు మీరు పొరపాటు చేసి పొరపాటు చేసినటువంటి వాళ్ళ మీద కేసులు పెడుతుందా పోలీస్? దేవుడి భూమి కాజేసినటువంటి వాడి మీద పెడుతుందా? దేవుడి భూమి ద్వారా లేఅవుట్ వేసినటువంటి వాడి మీద పెడుతుందా? దేవుడి భూమిని అమ్మేసినటువంటి సోమిరెడ్డి మీద పెట్టాలనా కేసు? ఎవరి మీద పెట్టాలా? అడిగినటువంటి వాడి మీద పెట్టాడు. ఆధారాలను చూపించా. ఈ రోజు పోలీసు అనుమతిస్తే వెళ్దాం, మీడియాని తీసుకువెళ్దాం. దానివల్ల ఈ రోజు ఫెన్సింగ్ చేసి దాన్ని వేరు చేసి వాళ్ళకి ఇచ్చి దాని ద్వారా అప్పడంగా అప్పచెప్పాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అంటే దానికి సంబంధించి ఆ కేసులో నేను మాట్లాడినటువంటి మాటలకి అన్వయించినటువంటి సెక్షన్లు కూడా ఇస్తే న్యాయస్థానం ఉంది, న్యాయస్థానం ఆశ్రయిస్తాం, అది వేరే విషయం. కేసులకు సంబంధించినటువంటి దాంట్లో జైలుకు పోయొచ్చాం, దానికి ఇబ్బంది పడేది లేదు, భయపడేది లేదు, అది వేరే విషయం. అన్వయించినటువంటి సెక్షన్లు పెట్టాం.
జగన్మోహన్ రెడ్డి హరికథలు బుర్రకథలు చెప్పుకుంటున్నారని ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర తనదైన శైలిలో సెటైర్లు వేశారు. లోకేష్పై విమర్శలు చేసేందుకు జగన్కు సిగ్గుందా అంటూ నిలదీశారు. నెల్లూరులోని టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి రెండు గంటల సేపు ప్రెస్ మీట్ పెట్టి ఓ కొత్త పందాలో హరికథలు, బుర్రకథలు చెప్పారంటూ టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ బీద రవిచంద్ర ఎద్దేవా చేశారు. తన ప్రభుత్వంలో జరిగిన అవినీతి అక్రమాలను కప్పిబుచ్చి చివరకు ఆ దేవదేవుడు కొలువైన పవిత్రమైన తిరుమలలో జరిగిన అవినీతి అక్రమాలను కప్పిపుచ్చే ప్రయత్నం చేశారంటూ మండిపడ్డారు. అలాగే తన జగన్ ప్రభుత్వంలో జరిగిన అక్రమాలు, అన్యాయాలు, అవినీతి వెలుగులోకి వచ్చిన ప్రతిసారి ప్రజలను పక్కదోవ పట్టించేలా కూటమి ప్రభుత్వంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్పై ఎదురుదాడి చేసేలా తన మీడియాలో, సోషల్ మీడియాలో అసత్యాలు ప్రచారం చేయడం, జగన్ నుంచి కింద స్థాయి నేతలతో అబద్ధపు విష ప్రచారం చేయిస్తున్నారంటూ బీదా రవిచంద్ర మండిపడ్డారు. ఈ మేరకు ఆయన టీడీపీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలతో కలిసి నెల్లూరు నగరంలోని టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. జగన్ హయాంలో తిరుమలలో జరిగిన అవినీతి అక్రమాలతో పాటు కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, రాష్ట్రానికి తెస్తున్న పెట్టుబడులు, నారా లోకేష్ విద్యా వ్యవస్థలో తెస్తున్న మార్పులు, వివిధ అంశాలను ఆయన తెలియజేశారు. అలాగే గత ఐదేళ్లలో రాష్ట్రానికి పరిశ్రమలు రాక అవినీతి, అక్రమాలు జరిగి అభివృద్ధి కుంటుపడిందంటూ పేర్కొన్నారు. లోకేష్ పై విమర్శలు చేసేందుకు జగన్కు సిగ్గుందా అంటూ నిలదీశారు. ప్రయాణాలు, సమోసాలు, స్నాక్స్కు వందల కోట్లు ఖర్చు చేసిన మీరా లోకేష్ గురించి మాట్లాడేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. నారా లోకేష్ భవిష్యత్తు నాయకులని ఈ సందర్భంగా ఆయన స్పష్టం చేశారు. మాజీ ఐఏఎస్ అధికారి ఆర్ కృష్ణయ్య ఉమ్మడి రాష్ట్రంలో నిజాయితీగల అధికారి అంటూ కితాబిచ్చారు. ఎన్టీఆర్ ట్రస్టులో ఆయన పనిచేస్తే తప్పేంటంటూ నిలదీశారు. మీ ఇంటి గుమస్తా, మీ పవర్ ప్రాజెక్టుల పాలేరు ధనుంజయరెడ్డిని సీఎంఓలో పెట్టుకోలేదా అని నిలదీశారు. ఏనాడైనా చంద్రబాబు నాయుడు గాని, భువనేశ్వరమ్మ గాని, లోకేష్ గాని, వైఎస్ రాజశేఖరరెడ్డి, షర్మిలాను ఏకవచనంతో సంబోధించారా అని ప్రశ్నించారు. బీసీలంటే నీకు అంత చులకనా అంటూ జగన్ను నిలదీశారు. ఇంకా అనేక అంశాలలో జగన్పై ఆయన ధ్వజమెత్తారు.
ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన అవినీతి, అరాచకాలు, దుర్మార్గాలపై ఏ స్కామ్ వెలుగులోకి వచ్చినా వెంటనే ప్రభుత్వంపై ఊహించినటువంటి విధంగా ఓ దుష్ప్రచారం, ఒక అబద్ధపు ప్రచారం నారా లోకేష్ గారి మీదో, లేకపోతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీదో, లేకపోతే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి మీద ఎదురుదాడి సంఘటనలు గడిచిన ఆరు నెలలుగా చూస్తున్నాం. ప్రజలను పక్కదారి పట్టించేందుకు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కింది స్థాయి దాకా ఈ కూటమి ప్రభుత్వంపై, మా నేతలపై వారు సాగిస్తున్నటువంటి అబద్ధపు విష ప్రచారం. నారా లోకేష్ గారు గడిచిన పద్దెనిమిది నెలలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, సమన్వయంతో ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థలో తీసుకొచ్చినటువంటి మార్పులు, పేద బడుగు బలహీన వర్గాల కుటుంబాల కోసం విద్యాశాఖను చేపట్టి ప్రభుత్వ పాఠశాలలపై, ప్రభుత్వ కాలేజీలపై ప్రజలకు నమ్మకం కలిగించాలనే ఒక లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి నారా లోకేష్ గారు. ఆంధ్రప్రదేశ్ విభజిత రాష్ట్రం, రాజధాని లేనటువంటి రాష్ట్రం, ఐదు సంవత్సరాలుగా పరిశ్రమలు ఒక్కటి రాక నిరుద్యోగ యువతకిచ్చిన హామీలు నెరవేర్చాలనే సంకల్పంతో అన్ని రంగాల్లో పెట్టుబడులు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకి ఓ భరోసానివ్వాలని వారు చేస్తున్న ప్రయత్నం. భవిష్యత్తు నాయకుడిగా ఊహించిన దానికంటే వేగంగా లోకేష్ గారి పనితీరు, ప్రపంచం మొత్తం నారా లోకేష్ గారి పనితీరును మెచ్చుకుంటుంటే భవిష్యత్పై భయాందోళనతో జగన్మోహన్ రెడ్డి గారు దిగజారి లోకేష్ బాబు గారి పద్దెనిమిది నెలల పర్యటనకు కోట్ల రూపాయల పర్యటనల ఖర్చు అని మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి సిగ్గుందా? వైఎస్ఆర్సీపీ పార్టీకి అర్హత ఉందా మీరు మాట్లాడేదానికి? మీలాగా ఇళ్ళకి, ప్రయాణాలకి సుమాసాలు, కేకులు పేరుతో వందల కోట్లు ప్రభుత్వంలో దోచుకున్నది మీరు. సిగ్గు లేకుండా ఈరోజు ఒక్క రూపాయి మీరు కట్టిన ఆర్టీఐలోనే ఇన్ఫర్మేషన్లో ఒక్క రూపాయి ఖర్చు పెట్టినట్టు వచ్చిందా? ఎస్, భవిష్యత్ నాయకుడు నారా లోకేష్ గారు, తెలుగుదేశం పార్టీని నడిపేది నారా లోకేష్ గారు. భవిష్యత్తులో ఈ రాష్ట్రానికి భవిష్యత్ నాయకుడు నారా లోకేష్ గారు. దాన్ని మీరేంది ఆయన గురించి మాట్లాడేది?
స్పా ముసుగులో వ్యభిచారం నిర్వహిస్తున్న వీఐపీ స్పా యూనిక్ సెలూన్ సెంటర్పై బాలాజీనగర్ పోలీసులు ఆకస్మిక దాడులు చేశారు. ఈ దాడుల్లో ఐదుగురు యువతులతో పాటు ఓ విటుడిని అదుపులోకి తీసుకున్నారు. యూనిక్ సెలూన్ నిర్వాహకుడు సుధీర్ పరారయ్యాడు.
స్పా సెలూన్ల పేరుతో ఇతర ప్రాంతాల నుంచి యువతులను తీసుకొచ్చి గుట్టుచప్పుడు కాకుండా వ్యభిచారం నిర్వహించడంతో పాటు హ్యూమన్ ట్రాఫికింగ్కు పాల్పడుతున్న స్థావరాలపై నెల్లూరు బాలాజీనగర్ పోలీసులు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో ఐదుగురు యువతులు, ఓ విటుడిని అరెస్ట్ చేశారు. నగరంలోని Ramalingapuram V I P spa centre, Jagadish Nagar ఏడో వీధిలోని యూనిక్ సెలూన్ స్పా సెంటర్లలో గత కొద్ది కాలంగా వ్యభిచారం నిర్వహిస్తున్నారన్న సమాచారంతో సిఐ సాంబశివరావు ఆధ్వర్యంలో క్రైమ్ పోలీసులు, సిఐ టీం రెండు బృందాలుగా ఆయా స్పా సెంటర్లపై ఆకస్మిక దాడులు చేశారు. ఈ దాడుల్లో ఐదుగురు యువతులతో పాటు ఓ విటుడిని అదుపులోకి తీసుకున్నారు. అలాగే విఐపి స్పా సెంటర్ నిర్వాహకురాలు పులి కృష్ణవేణిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. యూనిక్ సెలూన్ నిర్వాహకుడు సుధీర్ పరారయ్యాడు. ఈ సందర్భంగా రాత్రి సిఐ సాంబశివరావు వారిపై కేసులు నమోదు చేసి ఆయా వివరాలను మీడియాకు వివరించారు. తమ స్టేషన్ పరిధిలో వ్యభిచారం, అసాంఘిక కార్యకలాపాలపై ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగిందని, స్పా సెంటర్ల నిర్వాహకులను పిలిపించి మాట్లాడడం జరుగుతుందన్నారు. అలాగే గతంలో ఈ స్పా సెంటర్ల నిర్వాహకులపై ఇటువంటి కేసులు ఏమైనా ఉన్నాయేమోనని పరిశీలించి తగు చర్యలు తీసుకుంటామని సిఐ పేర్కొన్నారు. ఈ దాడుల్లో పాల్గొన్న సిబ్బందిని సాంబశివరావు ప్రత్యేకంగా అభినందించారు.
నెల్లూరులో మా బాలాజీ నగర్ లిమిట్స్లో కొన్ని స్పా సెంటర్లో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి అని చెప్పేసి, హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతుందని చెప్పేసి మాకు సమాచారం అందింది. దాని మీద మేము పోయి మా సిబ్బందితో పోయి రైడ్ చేయడం జరిగింది. అట్లాగే ఆ క్రమంలో ఈ రామలింగాపురం ఆ ఏరియాలో విఐపి స్పా అని ఉంది, అక్కడికి పోయాము. ఆ రైడ్ చేసిన మీదట అక్కడ కొంతమంది అమ్మాయిలు వేరే వేరే ప్లేసుల నుంచి తీసుకొచ్చి వాళ్ళ చేత ఈ వ్యభిచారం చేయించడం జరుగుతుంది. అది గమనించాం, వాళ్ళని అదుపులోకి తీసుకున్నాం. అదేవిధంగా ఆర్గనైజర్ని కూడా పిలిపిస్తాం, ఆర్గనైజర్ పారిపోయారు. అదేవిధంగా ఇంకో చోట జగదీష్ నగర్ సెవెంత్ లైన్లో వేరే ఇంకో స్పా మీద కూడా యూనిక్ సెలూన్ దీని మీద కూడా దాడి చేయడం జరిగింది, రైడ్ చేయటం. అక్కడ కూడా కొంతమందిని అదుపులోకి తీసుకున్నాం, వీటిని కూడా అదుపులోకి తీసుకున్నాము. అక్కడ కొంతమంది అమ్మాయిలను కూడా సెక్యూర్ చేసుకుని తీసుకొచ్చాం స్టేషన్కి. వాళ్ళందరూ ఎక్కడెక్కడి నుంచి వచ్చారో వాళ్ళందరినీ విచారించి వాళ్ళందరినీ కూడా హోములకు పంపడం జరుగుతుంది. అదేవిధంగా ఈ స్పాలు నడిపిస్తా ఈ అసాంఘిక కార్యకలాపాలు చేసే వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టడం జరుగుతుంది. మరోసారి ఇట్లాంటి కార్యక్రమాలు ఎవరు చేసినా కానీ చట్ట ప్రకారం వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
దమ్మపేట ఏజెన్సీ ప్రాంతాల్లో క్షుద్ర పూజలు కలకలం రేపుతున్నాయి. ఇళ్ల వద్ద, రోడ్లపై, కూడలి ప్రాంతాల్లో కుంకుమ, నిమ్మకాయలు, పసుపుతో పూజలు చేసి వెళ్ళిపోతున్నారు. దీంతో స్థానిక ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. రాత్రి సమయాల్లో పోలీసులు గస్తీ ఏర్పాటు చేసి ఇలాంటి చర్యలను అరికట్టాలని కోరుతున్నారు.
తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం ఏజెన్సీ ప్రాంతాలలో క్షుద్ర పూజలు కలకలం రేపుతోంది. రోజురోజుకు ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. కొందరు ఉద్దేశపూర్వకంగా సొమ్ము చేసుకునేందుకు ఈ తరహాలో ఇళ్ల వద్ద, రోడ్లపై, కూడలి ప్రాంతాల్లో అర్ధరాత్రి, తెల్లవారుజామున కుంకుమ, నిమ్మకాయలు, పసుపుతో పూజలు చేసి వెళ్లిపోతున్నారు. ఉదయం లేవగానే వాటిని చూసే ప్రజలు, వాహనదారులు ఆందోళన చెందుతున్నారు. మండలంలోని మల్కాపురం గ్రామంలో పెద్ద గొల్లగూడెం వెళ్లే రహదారిపై శనివారం రాత్రి కొందరు అగాంతకులు క్షుద్ర పూజలు చేసి పరారయ్యారు. ప్రస్తుతం టెక్నాలజీ పరంగా ఎంతో అభివృద్ధి చెందుతున్న ఈ ఆధునిక కాలంలో అగాంతకులు క్షుద్ర పూజలు పేరుతో ప్రజలను భయభ్రాంతులకు గురిచేయడం దారుణమని, ఇలాంటి దుష్పరిణామ చర్యలకు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. రాత్రి సమయాల్లో సరైన పోలీసింగ్, గస్తీలు లేకపోవడంతో ఇటువంటి సంఘటనలు మండలంలో పునరావృతం అవుతున్నాయన్న విమర్శలొస్తున్నాయి.
శబరిమలై అయ్యప్ప స్వామి దర్శనానికి వెళ్తున్న అయ్యప్ప స్వాముల బస్సు బోల్తా పడ్డ ఘటన చిల్లకూరు జాతీయ రహదారిపై చోటు చేసుకుంది. ఐదు మంది స్వాములకు మాత్రమే స్వల్ప గాయాలయ్యాయి. దీంతో స్వాములందరూ ఊపిరి పీల్చుకున్నారు.
తిరుపతి జిల్లా చిల్లకూరు జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అధిక వేగం కారణంగా రైటర్ సత్రం వద్ద శౌర్యం ట్రావెల్స్ బస్సు బోల్తా పడింది. బస్సు గుంటూరు నుండి శబరిమలై అయ్యప్ప భక్తులతో వెళ్తుండగా ప్రమాదం జరిగింది. ప్రమాద సమయంలో బస్సులో సుమారు ముప్పై ఐదు మంది అయ్యప్ప స్వామి భక్తులున్నారు. ఈ ఘటనలో ఐదు మంది అయ్యప్ప భక్తులకు స్వల్ప గాయాలయ్యాయి. ప్రమాదంపై సమాచారం అందుకున్న చిల్లకూరు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు.
ఇరవై మంది విద్యార్థులపై ఓ ఉపాధ్యాయుడు దాష్టికానికి పాల్పడ్డ దారుణ ఘటన ఓజిలి మండలం ఏకలవ్య పాఠశాలలో వెలుగు చూసింది. దీంతో పాఠశాల వద్ద విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేశారు.
తిరుపతి జిల్లా ఓజిలి మండలం ఏకలవ్య పాఠశాలలో విద్యార్థులపై ఓ ఉపాధ్యాయుడు కర్కశంగా విరుచుకుపడ్డాడు. ఒక విద్యార్థి చేసిన తప్పుకి తరగతి గదిలో ఉన్న విద్యార్థులందరికీ డ్రిప్ పైపులతో విచక్షణారహితంగా దాడి చేశాడు. సుమారు ఇరవై మంది విద్యార్థిని విద్యార్థులను చితకబాదాడు. దీంతో పాఠశాల ఎదుట విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. మీడియాని యాజమాన్యం లోపలికి అనుమతించలేదు. విద్యార్థుల తల్లిదండ్రులు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఎస్ఐ శ్రీకాంత్ తన సిబ్బందితో పాఠశాల విద్యార్థులను విచారిస్తున్నారు.
ఈ పైపులతో మమ్మల్ని ఎట్లంటే అటు కొడుతున్నారు, దారుణంగా కొడుతున్నారు. తెలుగు సబ్జెక్ట్ తీస్తే మరీ ఇంకా కొడుతున్నారు. హిందీ బుక్లు తీస్తే మాకు హిందీ చదివి రాక మళ్ళీ లేపి హిందీ అడిగి చదవకపోతే కొడుతున్నారు సార్. నిన్న శశి అనే అబ్బాయి గోడ మీద బొమ్మలు వేసారు సార్, బ్యాట్ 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 బొమ్మలు. ఇప్పుడు బెంచ్ మీద కూడా వేసారు సార్. అబ్బాయిని కనిపెట్టి కనిపెట్టలేక మమ్మల్ని మమ్మల్ని కొట్టారు సార్. మళ్ళీ అబ్బాయిని కనిపెట్టిన తర్వాత అందరం కొట్టారు సార్.
ఎంతమందిని కొట్టాడు?
పది పదిహేను మందిని కొట్టున్నారు సార్.
సంబంధం లేకుండా కొట్టాడా?
అమ్మాయి
అందరు సార్ వాళ్ళు అలాగే కొడతారా? ఆయన ఒకడే
ఆయన ఒకటే మామూలుగా కొడతారు సార్, ఎప్పుడు కొడతారు సార్.
ఎప్పుడు కొడుతుంటాడా? ఏం పేరు?
Arun Kumar sir, history history subject sir.
ఏ subject sir?
రేపు తెలుగు, ఈ రోజు మేడం వచ్చి రేపు ఎస్టీ తెలుగు అని చెప్పినప్పుడు ఈ రోజు మనం మధ్యాహ్నం స్టడీకి తెలుగు బుక్ ఎత్తుకొని చదువుకుంటాం సార్. అది కూడా తెచ్చుకొని కొడతాడు సార్, కొడుతున్నాడు సార్. అది కూడా
తెలుగు టెక్స్ట్ బుక్ తీసుకొచ్చి కొడతాడా?
తెలుగు చదువుకుంటారు సార్. రేపు ఎస్టీ అయినా కూడా
హిందీ వల్లనా?
హిందీ సార్. అక్కడ సార్ ఆంటీ ఆంటీ వాళ్ళ కొడుకు బెంచ్ పైన, బాస్ బెంచ్ పైన, బాస్ సైడ్ గోడ పైన బ్యాట్ బ్యాట్ డ్రాయింగ్ వేసాడని కొట్టారు సార్. ఫస్ట్ అడిగారు సార్, హరికృష్ణ సార్ చెప్పలేదు సార్. అప్పుడు లైన్లో నిలబెట్టి అందరిని మామూలుగా కొట్టారు సార్. డబ్బులు అయ్యాయి సార్.
ఎప్పుడు కొట్టింది?
Night study sir.
దేంతో కొట్టాడు? కాలుతోనా
పైప్
పైపులతో కూడా కొట్టాడా?
పైపు పెద్దది తీసుకుని రెండు రెండుగా మడత పెట్టి కొట్టాడు సార్.
ఇప్పుడైనా ఎప్పటి నుంచి ఇంతకుముందు కూడా కొట్టాడు మిమ్మల్ని?
సార్ కొడతా ఉంటాడు సార్. తెలుగు తెలుగు టెక్స్ట్ బుక్
అట్లా పైప్ సార్, బ్లాక్ పైప్ sir.
మా క్లాస్ బ్రదర్స్ బెంచ్ మీద అట్లా రాసినారని చెప్పి ఆ బ్రదర్ని పిలిపించారు. అప్పుడు ఆ బ్రదర్ ఎవరో తెలియదు. అప్పుడు సీసీ కెమెరాలో చూస్తే ఆ బ్రదర్ కనిపిస్తే ఆ బ్రదర్ డార్మెంటరీలో ఉన్నాడు. ముందుగానే ఆ బ్రదర్ ఫీవర్ ఉండింది. అప్పుడు పిలిపించి పిచ్చి పిచ్చిగా కొట్టారు, గట్టిగా కొట్టారు. అప్పుడు మేము కూడా బ్రదర్స్తో మాట్లాడుతున్నాం అని చెప్పి ఇట్లా మమ్మల్ని వైప్ పైపు తీసుకొని కొట్టారు.
మా పిల్లోడిని కూడా ఏ సంబంధం లేకుండా కొట్టారు సార్. చూడండి సార్, ఇక్కడ ఎట్లా కొట్టున్నారు. అసలు ఏ సంబంధం లేకుండా కూడా సార్ కొట్టున్నారు. అసలు అసలు చేసిన అబ్బాయిని దండించాల, కానీ వాళ్ళ పేరెంట్స్ కన్నా చెప్పాలి. అట్లా లేకుండా అందరి పిల్లలకు శిక్షిస్తే ఎలా సార్? అసలు మళ్ళీ ఆ బిడ్డ మళ్ళీ బడిలో చదవాలనే చదవకూడదనే. అసలు ఈ స్కూల్లో ఉన్నారు కానీ సార్లు అన్ని హిందీలే. అసలు మా తెలుగు వాళ్ళకి ఇప్పుడు అప్పటికప్పుడు హిందీ ఎట్ట వస్తుంది పిల్లకాయలకి? అసలు వస్తుంది అసలు ఉండేటుండేటు తెలుగు చదివే పిల్లకాయలకి ఉండేటుండదు హిందీ చదవమంటే ఎటు చదువుతారు సార్? అదేనంటే నేలకేసి కొట్టేస్తానంటారంట.
చదవకపోతే హిందీ కానీ చదవకపోతే నేలకేసి కొట్టేస్తాము, మీరు చదవాలి అని అంటే తెలుగు తెలుగు కనీసం తెలుగు చదివేవారు కూడా చక్కగా హిందీ మాట్లాడలేరు. ఇప్పటికిప్పటికే హిందీ మాట్లాడాలంటే ఎట్లా మాట్లాడతారు ఈ పిల్లకాయలు?
నా పేరు సాగా ఆనంద్, ఎస్టీ సెల్ ప్రెసిడెంట్ని. మామూలుగా ఏంటంటే పిల్లకాయలు రాత్రి ఎనిమిదిన్నర అప్పుడు స్కూల్లో కొట్టారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మేము రాత్రి సీఏ గారికి వాట్సాప్లో పెడదామంటే ఆ దెబ్బలు అయ్యి తప్పు కొట్టుకుంటాం వల్ల మెసేజ్ రీచ్ కాలేదు. తెల్లారి ఉదయం వచ్చే లోపల అన్ని బట్టలు ఇప్పి చూడ అన్ని దెబ్బలే. ఆడపిల్లకాయలకు అయితే ఏరే దగ్గర ప్రైవేట్ పార్ట్లో దెబ్బలు దగ్గర ఉన్నాయి. బూట్ కాలుతో కాలుతో పైపులు వాటర్ పైపులతో కొట్టి మీకు ఈ ఫోటోలు కూడా సెండ్ చేస్తున్నాను, చూడండి.
ట్రాక్టర్ డ్రైవర్లందరూ తప్పనిసరిగా ట్రాఫిక్ రూల్స్ పాటించాల్సిందేనని, ఎవరైనా నిబంధనలు అతిక్రమిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని ట్రాఫిక్ సీఐ వెంకటరెడ్డి హెచ్చరించారు. పొట్టేపాలెం రహదారిపై ట్రాక్టర్లకు రేడియం స్టిక్కర్లు అంటించి అవగాహన కల్పించారు.
రోడ్డు ప్రమాదాలను అరికట్టడమే తమ ప్రధాన లక్ష్యమని నెల్లూరు ట్రాఫిక్ సీఐ వెంకటరెడ్డి తెలిపారు. నెల్లూరు పొట్టేపాలెం రహదారిపై ట్రాక్టర్ల డ్రైవర్లకు రోడ్డు ప్రమాదాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన ట్రాఫిక్ సీఐ చంద్రమౌళితో కలిసి ట్రాక్టర్లకు వెనుక వైపు లైట్లు సరిగా లేని ప్రాంతంలో రేడియం స్టిక్కర్లు అంటించారు. అనంతరం సీఐ వెంకటరెడ్డి మీడియాతో మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ప్రమాదాలను అరికట్టేందుకు ట్రాక్టర్లకు రేడియం స్టిక్కర్లను అంటించడం జరిగిందన్నారు. ట్రాక్టర్ డ్రైవర్లందరూ ట్రాఫిక్ నియమ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని సూచించారు. ఎవరైనా నిబంధనలు అతిక్రమిస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని సీఐ వెంకటరెడ్డి హెచ్చరించారు. ప్రమాదాలను నివారించేందుకు అన్ని రకాలుగా వాహనదారులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూనే ఉన్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ పోలీసులు పాల్గొన్నారు.
ఆ పెరిగినటువంటి రోడ్డు యాక్సిడెంట్స్ని తగ్గించాలి, వాటిని రెడ్యూస్ చేయడానికి అవగాహన కార్యక్రమాలు అయితేనేమి వివిధ రూపాల్లో మా గౌరవ ఎస్పీ మేడం గారి ఆదేశాల మేరకు నిర్వహిస్తూ ఉన్నాము. దానిలో భాగంగా మేము డేటా అనాలిసిస్ చేసినట్లయితే ట్రాక్టర్స్ మనకి చుట్టుపక్కల ఉన్న విలేజెస్ నుంచి సింగిల్ రోడ్లు అయితేనేమి, పొలాల వైపు అయితేనేమి, అదేవిధంగా టౌన్లో అవసరాల నిమిత్తం ఈ ఇసుకని రవాణా చేసే ట్రాక్టర్లు అయితేనేమి ఇవి తరచుగా మనకి వస్తూ ఉంటాయి టౌన్కి. మేము ఈ ట్రాక్టర్లకి వెనక వెనక సైడ్ ట్రక్ ఏదైతే ఉంటుందో ఆ ట్రక్కుకి ఎటువంటి లైట్స్ సహజంగా ఉండవు కాబట్టి ఈ రాత్రిపూట వాటిని గుద్దుకోవడం, యాక్సిడెంట్లు అవ్వడం కొన్ని జరిగి ఉన్నాయి. వాటిని మనం అరికట్టాలి, వీలైనంతగా తగ్గించాలి అనే ఉద్దేశంతో దానికి మా ఆఫీసర్ల సూచన మేరకు లైట్ ప్లేస్లు అంటే లైట్స్ ఉండవు కాబట్టి రేడియం స్టిక్కర్స్ మనకి నైట్ పూట ఈ రేడియం రెడ్ కలర్ అయితే విజిబిలిటీ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటిని అన్నిటికీ ట్రక్స్ బ్యాక్ సైడ్ కనుక వేస్తే కొంత నివారించగలమనే ఉద్దేశంతో వీటిని వేయడం జరుగుతూ ఉంది. మన నెల్లూరు ట్రాఫిక్ పోలీస్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ పొట్టేపాలెం రోడ్లో ఇసుక ట్రాక్టర్లు అయితేనేమి, నార్మల్గా ఇటుకలు అయితేనేమి, వేరే వేరే వస్తువులు వేసుకే ఈ ట్రాక్టర్స్ ఏవైతే ఉంటే వాళ్ళకి మొదటగా అవగాహన కల్పించి ఈ విధంగా వేసుకోవాలి, వీటి వల్ల ఈ ప్రయోజనం ఉంటుంది అని చెప్పి వాళ్ళకి చెప్పి మేము మా వంతుగా కొన్ని ట్రాక్టర్లకు ఈరోజు వేస్తూ ఉన్నాం. అదేవిధంగా వాళ్ళ ఓనర్లకు కూడా చెప్పడం జరిగింది.
విలేజ్లో చుట్టుపక్కల మండలాల్లో తిరిగే వెహికల్స్ అయితేనేమి, మండలాల నుంచి నెల్లూరు టౌన్లోకి వచ్చే వాహనాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ఒక వారం రోజుల్లో ఈ ట్రక్స్ ఏవైతే ఉంటాయో ట్రాక్టర్ తగిలించుకుని వాటన్నిటికీ రేడియం స్టిక్కర్స్ వేయించే విధంగా కృషి చేస్తాం, వాళ్ళతో వేయిస్తాం. మా వంతుగా మేము కూడా రోజు ఒక ఏరియాలో ఇది పెట్టి వారంలో మ్యాక్సిమం ట్రాక్టర్స్కి ఇవి వెనక సైడు ఇది చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇందులో ముఖ్య ఉద్దేశం మాత్రం ఒకటే, వివిధ ఈ కారణాల వల్ల ఈ రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. అందులో ఇది ఒక కారణంగా భావించి ఇది ఈ విధంగా ఇది చేస్తే కొంత తగ్గుతాయనే మంచి ఆలోచనతో ఈ పని చేద్దాం ఉంది. అందరూ కూడా దీనికి మాకు సహకరిస్తారని చెప్పి కోరుకుంటాం.
చెవిరెడ్డిపల్లి టిడ్కో గృహాల్లో వెంకటగిరి సీఐ రమణ తన సిబ్బందితో కలిసి కార్డన్ సెర్చ్ నిర్వహించారు. సరైన పత్రాలు లేని పద్దెనిమిది ద్విచక్ర వాహనాలు, మూడు ఆటోలను స్వాధీనం చేసుకున్నట్లు సీఐ తెలిపారు. ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.
నేర నియంత్రణలో భాగంగా డ్రగ్స్, గంజాయి, అసాంఘిక కార్యకలాపాలకు చెక్ పెట్టేందుకు తిరుపతి జిల్లా వెంకటగిరి చెవిరెడ్డిపల్లి పరిధిలోని టిడ్కో గృహాలలో ఆదివారం తెల్లవారుజామున వెంకటగిరి సీఐ ఏవి రమణ ఆధ్వర్యంలో తన సిబ్బందితో కార్డన్ సెర్చ్లో భాగంగా ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఆ గృహ సముదాయంలో ప్రతి ఇంటిని గాలించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడారు. జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ఆదేశాల మేరకు గూడూరు డీఎస్పీ గీతా సూచనతో వెంకటగిరి సర్కిల్ పరిధిలోని Venkatagiri S I Yedukondalu, Balayapalli S I Gopi, Dakkili S I శివశంకర్లతో కలిసి కార్డన్ సెర్చ్ నిర్వహించామని, ఈ తనిఖీలో సరైన అనుమతులు, పత్రాలు లేని పద్దెనిమిది ద్విచక్ర వాహనాలు, మూడు ఆటోలు స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు.
తిరుపతి జిల్లా ఎస్పీ గారు శ్రీ ఎల్ సుబ్బరాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే గూడూరు డిఎస్పి గారు మేడం గారి సూచనల మేరకు ఈరోజు తెల్లవారుజామున ఐదు గంటల నుంచి వెంకటగిరి సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి యాభై మంది సిబ్బంది అలాగే ఎస్ఐస్తో కలిపి ఈరోజు తెల్లవారుజామున ఐదు గంటల నుంచి వెంకటగిరి టౌన్లోని టిడ్కో హౌసెస్లో తెల్లవారుజాము నుంచి ఈ యొక్క కార్డినేట్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఇది నేర నియంత్రణలో భాగంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేయటం జరిగింది. ఏంటంటే డ్రగ్స్ కానీ లేకపోతే గంజా కానీ మత్తు పదార్థాలు కానీ ఇంకా అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడే అవకాశాలు ఉన్నటువంటి అనుమానంతో ఈ యొక్క సెర్చ్ ఆపరేషన్ అనేది చేయడం జరిగింది. ఈ సెర్చ్ ఆపరేషన్లో భాగంగా దాదాపుగా డెబ్భై ఐదు హౌసెస్ని పూర్తిగా తనిఖీ చేయడం జరిగింది. ఇందులో మేము మూడు ఆటోల్ని అలాగే పద్దెనిమిది బైకుల్ని ఈరోజు సరైనటువంటి పత్రాలు లేని కారణంగా వాటిని స్వాధీనపరచుకొని పరచుకోవడం జరిగింది. అలాగే ఈ ముందు ముందు కూడా ఈ యొక్క సెర్చ్ ఆపరేషన్లు అనేది ర్యాండమ్గా సర్కిల్ పరిధిలో చేపడతా ఉంటాము. ఇది కేవలం నేర నియంత్రణలో భాగంగానే ఈ యొక్క కార్యక్రమాన్ని చేయటం జరుగుతూ ఉంది. Thank you.
రాజకీయాల కోసం కూటమి ప్రభుత్వం దేవుణ్ణి వాడుకుంటుందని వైసీపీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు శ్యామల విమర్శించారు. రాజంపేట ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి పదమూడవ ఒంటిమిట్ట మహాపాదయాత్రలో ఆమె పాల్గొని మాట్లాడారు.
అన్నమయ్య జిల్లా రాజంపేట ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి పదకొండవ ఒంటిమిట్ట మహాపాదయాత్రలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్యామల పాల్గొన్నారు. ఇరవై రెండు సార్లు తిరుమలకి మహాపాదయాత్ర చేసిన ఆకేపాటి అమర్నాథ్ రెడ్డికి పులులు సాకుచూపి అనుమతులు ఇవ్వకపోవడం దారుణమని ఈ సందర్భంగా శ్యామల అన్నారు. ప్రతి సంవత్సరం కొన్ని వేల మంది భక్తులు ఈ అన్నమయ్య బాటలో పాదయాత్రగా వెళ్లి ఆ ఏడుకొండల స్వామివారిని దర్శనం చేసుకుంటారని, అన్నమయ్య కాలిబాట అభివృద్ధి చేయాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా గతంలో సూచించారని గుర్తు చేశారు. ఇలా ఇరవై రెండు సార్లు అన్నమయ్య బాటలో పాదయాత్ర చేసి ఇరవై మూడవ తిరుమల మహాపాదయాత్రపై ఈ కూటమి ప్రభుత్వం ఆంక్షలు పెట్టడం దారుణమని మండిపడ్డారు. కొన్ని వేల మంది భక్తుల మనోభావాలు దెబ్బతీసేలా ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తోందన్నారు. తమ అధినేత జగన్మోహన్రెడ్డికి హైందవ ధర్మం పట్ల అపారమైన గౌరవం ఉందని, తమ ప్రభుత్వ హయాంలో ఎన్నో దేవాలయాలను నిర్మించడం జరిగిందన్నారు. కేవలం ఎన్నికల సమయంలో దేవుడి పేరు ఉపయోగించుకొని ఎన్నికలు అయిపోయాక రాజకీయాల కోసం దేవుడి పేరుతో రాజకీయం చేయడం ఈ కూటమి ప్రభుత్వం నైజమంటూ ఈ సందర్భంగా ఆమె మండిపడ్డారు.
అన్న గత ఇరవై మూడు సంవత్సరాలుగా కూడా కొన్ని వేల సంకీర్తనలు శ్రీ వెంకటేశ్వర స్వామిపై రచించిన అన్నమాచార్యుల వారి పేరు మీద పెట్టినటువంటి అన్నమయ్య మార్గంలో నడుచుకుంటూ వెళ్లి స్వామిని దర్శనం చేసుకుంటున్న విషయం చాలా మందికి తెలుసు. ఆ తర్వాత ఆయన ఒక కళ్యాణం చేసుకుని ఇక్కడ ఒంటిమిట్టకు కూడా రావడం జరుగుతుంది. కానీ ఈ సంవత్సరం మాత్రం అన్నని వెళ్ళనీయకుండా ఆపారు. అమర్నాథ్ రెడ్డి అన్ననే కాదు, భక్తుల్ని కూడా ఆ మార్గంలో నడుచుకుంటూ వెళ్లి స్వామి దర్శనం చేసుకోనివ్వకుండా ఆపుతున్నారు. అంటే ఎన్నికల ప్రచారాలప్పుడు ఎన్నికల ప్రచారం మాత్రం మనకి దేవుడు కావాలి, అధికారంలోకి వచ్చిన తర్వాత దేవుడు అక్కర్లేదు. అప్పుడు మాత్రం దేవుణ్ణి వాడుకుంటాం గెలవడానికి. గెలిచిన తర్వాత రాజకీయాల కోసం దేవుణ్ణి ఉపయోగించుకుంటున్న పరిస్థితి ఈ రోజు కూటమి ప్రభుత్వంలో మనం చూస్తున్నాం. మరి ఆ రోజున మాట్లాడినటువంటి ఉప ముఖ్యమంత్రి గారు, ఇప్పటి ఉప ముఖ్యమంత్రి గారు, ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఇన్నాళ్ళు ఏ ఒక్కసారైనా అన్నమయ్య మార్గ్ రోడ్ గురించి మాట్లాడారా అన్న? ఒక్కసారైనా దాని గురించి ఆలోచించారా? అంటే మీకు తెలుసు ఆ మార్గం గుండా భక్తులు కొన్ని వేల మంది ప్రతి సంవత్సరం దర్శనానికి వెళ్తారన్న విషయం మీకు తెలుసు. నిజంగా మీకంత చిత్తశుద్ధి ఉంటే, నిజంగా మీకంత స్వామిపై భక్తి ఉంటే, అంత ప్రేమ ఉంటే వేయండి, వేసి చూపించండి రోడ్డు, మీ చిత్తశుద్ధి నిరూపించుకోండి. అంతేగాని ఈ రోజున అమర్నాథ్ రెడ్డి గారు లాంటి వ్యక్తి, అలాగే మిగతా కొన్ని వేలాది మంది భక్తుల్ని మీరు పులుల వంక చెప్పి ఆపేస్తున్నటువంటి విషయం ఈ రోజు మనం గమనించవచ్చు. ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే గత ఇరవై మూడు సంవత్సరాలుగా ఆ మార్గంలో నడిచినటువంటి స్వామి దయ వల్ల ఏ ఒక్క భక్తుడికి కూడా చిన్న చీమ జరిగినటువంటి హాని కూడా జరగలేదు. అలా జరగకుండా వెంకటేశ్వర స్వామి చూసుకుంటూ భక్తుల్ని కాపాడుకుంటూ వస్తున్నారు. మరి ఈ రోజున మీరు కేవలం భక్తుల మనోభావాలు దెబ్బతీయడానికే, అమర్నాథ్ రెడ్డి గారిని ఆపడానికి మాత్రమే మీరు ఈ రోజున పులుల వంక చెప్పి ఈ యాత్రను ఆపే ప్రయత్నం చేస్తున్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
నలభై ఏళ్ల సమస్యను పరిష్కరించిన మంత్రి నారాయణ హామీ ఇచ్చిన ఇరవై నాలుగు గంటల్లోనే పనులకు శంకుస్థాపన. ఎమ్మెల్యే సోమిరెడ్డిపై కాకాని ధ్వజం, కోటి కొట్టేశాడని ఆరోపణ. నెల్లూరులోని స్పా సెంటర్లపై పోలీసులు దాడులు, ఐదుగురు యువతులతో పాటు ఒక విటుడు అదుపులో. ఇరవై మంది విద్యార్థులపై ఉపాధ్యాయుడు దాష్టికం, ఏకలవ్య పాఠశాల వద్ద తల్లిదండ్రుల ఆందోళన.
ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి ఎన్ త్రీ టీవీ.